హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు?
చాలా బాగున్నాం మేడం, మీరు మేడం?
మేము కూడా చాలా బాగున్నామండి.
ఈరోజు మన స్పెషల్ కలెక్షన్ ఏమి ఇవ్వబోతున్నారు మన సబ్స్క్రైబర్లకి?
ఈరోజు స్పెషల్ కలెక్షన్ వచ్చేసి 3 పీస్ సెట్స్ ఇస్తున్నాం మేడం.
3 piece sets. మీ షాప్ నుంచి 3 పీస్ సెట్స్ అంటే మంచి మంచి సైజెస్ ఉంటాయి.
3 పీస్ సెట్స్. అవునవును, చాలా మంది అడుగుతున్నారు 3 పీస్ సెట్స్ మళ్ళీ వీడియో పెట్టండి అని చెప్పేసి.
అవును.
సమ్మర్ స్పెషల్ ఆఫరే నడుస్తుంది అనమాట.
ఓకే అండి,
జస్ట్ 549కే మంచి మంచి కలెక్షన్స్ అయితే ఇస్తున్నాం అనమాట.
షూర్ అండి.
సైజెస్ కూడా XL, XXL ఇస్తున్నాము.
XL size, 2XL size. అబ్బో, అయితే వీడియో సూపర్ సూపర్ ఉంటుంది.
2XL size, ఇంకా ఎమ్, ఎల్ వాళ్ళకి కూడా ఉన్నాయి, అవైతే నెక్స్ట్ వీడియో ఇద్దాము.
Sure madam.
Present XL, XXL అయితే చూపిద్దాం.
ఓకే మేడం, మన అడ్రస్ మేడం?
మన అడ్రస్ వచ్చేసి గుంటూరులో ఉంటుందండి, సిటీ మార్కెట్, షాప్ నెంబర్ 219, శ్రీలక్ష్మి fashions అనమాట.
Srilakshmi fashions and matching centre. So today special collection ఇదనమాట. వన్ బై వన్ మనం కలెక్షన్ అయితే చకచకా చూసేద్దాము. ఫస్ట్ వచ్చేసరికి మనకి XL size అండి. మీకు డిస్ప్లే మీద స్క్రోల్ అవుతూ ఉంటుంది XL.
ఎక్సెల్ సైజ్ మేడం. ఇది వచ్చేసి కాటన్లో చూపిస్తున్నాం అనమాట.
Okay madam.
Pure cotton, Jaipuri cotton.
First top వచ్చేసరికి మనకి ప్యూర్ కాటన్లో అయితే వచ్చిందనమాట. అండ్ అంబరిల్లా ఫ్లేర్ అనేది మీరు క్లియర్ కట్గా చూడొచ్చు. విత్ మనకి యోక్ పార్ట్ దగ్గర మనకి వచ్చేసరికి full sequence and thread work అయితే వచ్చింది. హ్యాండ్స్ కూడా మనకి ఇలా లేయర్స్ లాగా మనకి లేస్ అయితే ప్రొవైడ్ చేశారు. మంచి white and blue colour combination with మనకి బాటమ్ వచ్చేసరికి ఎలాస్టెడ్ విత్ మనకి వచ్చేసరికి టాప్ కలర్ ఏదైతే ఉందో అదే మనకి బాటమ్ దగ్గర మనకి ప్యాచ్ ఇచ్చారు.
ఇది వచ్చేసి బాటమ్
ఇది మనకి దుపట్టా అనమాట. లక్స్ గ్రీన్.
మేడం. దీని గురించి ఒక విషయం చెప్పాలి.
చెప్పండి మేడం.
సేమ్ ఇదే డిజైను ఇదే కలర్స్లో మనకు ఒక 30 పీసెస్ 20 పీసెస్ కావాలన్నా అవైలబుల్గా ఉన్నాయి. అంటే ఈ కలర్ మాత్రమే, ఈ స్టార్టింగ్ మనం చూపిస్తున్న కలర్ మాత్రమే XL, XXL అవైలబుల్గా ఉన్నాయి అనమాట.
ఓకే
జస్ట్ అది కూడా హోల్సేల్ ప్రైస్కే ఇస్తాను. ఎవరన్నా కానీ మనకి అడుగుతారు కదా కోలాటానికి కానీ దేనికైనా కానీ, ఇట్లా డ్రెస్సెస్లో సేమ్ కలర్ కావాలనుకున్న వాళ్ళైతే కాంటాక్ట్ చేయండి. ఈ కలరే వస్తుంది అనమాట.
Okay madam.
XL, XXL రెండు ఉంటాయి.
so ఇది మనం ఫస్ట్ చూపించిన ఈ డ్రెస్ స్పెషల్ ఏంటంటే మీకు ఒక 30 పీసెస్ 25 ప్లస్ పీసెస్ కావాలి అన్నా మనమైతే అరేంజ్ చేస్తామన్నమాట. అదైతే గమనించండి. XL and XXL సైజెస్లోనే అనమాట. ఇప్పుడు ఇది 2 సైజెస్లో ఉందా మేడం?
2 సైజెస్లో అవైలబుల్ ఉంది మేడం. నెక్స్ట్ ఈ పీస్ వచ్చేసి మనకి షరారా మోడల్ వస్తుంది అనమాట. కాటన్లో మనకి ఇది షరారా మోడల్ వస్తుంది.
షరారా మోడల్ వచ్చింది విత్ మనకి వచ్చరికి వైట్ విత్ మనకి pipings అంతా రెడ్ combination కాబట్టి మనకి టాప్ అనేది కంపల్సరీగా ఓ అంబరిల్లా
White and red combination, umbrella,
full comfortable.
చాలా కంఫర్ట్గా ఉంటుంది మేడం. ఇది వచ్చేసి XL size అనమాట. XL అంటే 40 విడ్త్ అయితే వస్తుంది అనమాట. చున్నీ వచ్చేసి దుప్పటా కూడా చాలా పెద్ద దుప్పటా అయితే వస్తుంది.
ఓకే,
ఇలా వస్తుంది దుప్పటా,
వైట్ కలర్ మనకి సేమ్ మార్వాడి లేస్ ఇచ్చారు.
షిఫాన్ దుప్పటా వస్తుంది. 4 సైడ్ ఇట్లా లేస్ అయితే వస్తుంది అనమాట.
మామూలుగా లేదు పీస్ అయితే మాత్రం చాలా స్పెషల్గా చాలా అట్రాక్టబుల్గా అయితే ఉంది. XL size అనమాట, కన్ఫ్యూజ్ చేయము. మీకు సైజెస్ వారీగా క్లారిటీగా కింద కూడా XLకి అయితే XL అని, XXLకి అయితే XXL అని స్క్రోల్ చేస్తూ ఉంటాము. బ్యూటిఫుల్ ఆరెంజ్ కలర్ పీస్ అండి. విత్ మనకి వచ్చేసరికి గోల్డ్ బార్డర్ అనమాట. విత్ మనకి వచ్చేసరికి అంబ్రిల్లా లాంగ్ ఫ్రాక్ వస్తుంది. విత్ మనకి వచ్చేసరికి ఇది కూడా 3 పీస్ సెట్ కాబట్టి మనకి వచ్చేసరికి బాటమ్ ప్రొవైడ్ ఉంటుంది, దుపట్టా
3 పీస్ సెట్. ఇది బాటమ్ వస్తుంది, ఇది దుప్పటా ప్రొవైడ్ చేస్తారు మేడం. టాప్ అయితే ఇట్లా వస్తుంది అనమాట. ఇది వచ్చేసి మనకి ఇక్కడ ప్రిల్స్ కూడా లేకుండా వస్తుంది.
బ్యూటిఫుల్ ఆరెంజ్.
అసలు చాలా బాగుంటుందండి కలెక్షన్ అయితే, ఎవరు మిస్ చేసుకోవద్దు.
Okay
నెక్స్ట్ వచ్చేసి బ్యూటిఫుల్ కలర్ అనమాట. కలర్స్ అయితే మనకి సింగిల్ పీసెస్ ఉంటాయి మేడం. సింగిల్ పీసెస్ చూపిస్తున్నాం. సింగిల్ పీసెస్ కాబట్టే మనకు ఆ రేటుకి అయితే వస్తుంది అనమాట. ఇలా ఉంటుంది. ఇది వచ్చేసి సైడ్ కట్ అయితే వస్తుంది అనమాట. ఇది బాటమ్ పార్ట్,
వైట్ కలర్ మనకి వచ్చరికి ఆపోజిట్ కలర్లో బాటమ్, టూ కలర్ కాంబినేషన్లో దుపట్టా అనమాట.
చున్నీ వస్తుంది.
ఇవన్నీ కూడా మిమ్మల్ని మేము కన్ఫ్యూజ్ చేయట్లేదు, ఓన్లీ ఎక్సెల్ సైజ్ అయితే మనం షేర్ చేస్తున్నాము. సో నెక్స్ట్ వన్ వచ్చరికి బ్లాక్ కలర్ అండి. ఇది కూడా మనకి వచ్చరికి కాటన్ రయాన్ అయితే వస్తుంది అనమాట. 3/4 హ్యాండ్స్,
ఇది వచ్చేసి మనకి బాటమ్ వస్తుంది మేడం.
ప్లాజో ప్యాటర్న్, ప్లాజో బాటమ్ అండి.
దుపట్టాస్ అయితే 2.5 మీటర్ వస్తుంది పక్కాగా. అసలు చాలా పెద్ద దుపట్టాస్ అయితే వస్తాయి అన్నమాట.
2.5 మీటర్ విత్ మనకి వచ్చరికి ప్యూర్ కాటన్లో అయితే వస్తుంది అనమాట.
ఇదైతే ఒకటి ఓపెన్ చేసి కూడా చూపిస్తాము.
షూర్ అండి, పెద్ద దుపట్టా అనేది మీరు క్లియర్ కట్గా చూసుకోవచ్చు వీడియోలో ఎంత ఉంది ఏంటనేది. చూడండి ఎంత పెద్ద దుపట్టాను.
ఇంత పెద్ద దుపట్టా అయితే వస్తుంది. ఈ ప్రైస్కి అయితే ఇవైతే అసలు రానే రావు అన్నమాట.
ఇవన్నీ అవునవునవును.
మనం just
Srilakshmi fashions and matching centre అండి, Guntur city market, shop number 219. And మరొక పీస్ అనమాట, స్నఫ్ అండ్ మనకి ఎల్లో కలర్ కాంబినేషను. ఇది కూడా మనకి సైడ్ కట్స్ అయితే వస్తాయి అనమాట. అండ్ మనకి కాటన్ అయితే ఫుల్ హెవీ ఉంది విత్ మనకి బాటము
ఇది వచ్చేసి దుప్పటా వస్తుంది అన్నమాట. దుప్పటా కూడా 2 కలర్స్ లో వస్తుంది అనమాట.
cream and chocolate colour
దీనికి మధ్యలో వచ్చేసి ఇలా జెర్రీ లైన్స్ అయితే వస్తాయి.
bandhani with మనకి ఫ్రంట్ అంతా కూడా థ్రెడ్ వర్క్ విత్ మనకి కింద ఇలా లేస్ అయితే ప్రొవైడ్ అయితే ఉందన్నమాట.
Straight cut pant madam ఇది.
Straight cut pant
ఈ ప్యాంట్ కూడా కింద లేస్ అయితే ప్రొవైడ్ చేస్తారు.
లేస్ అయితే ప్రొవైడ్ అయితే ఉంది.
దీనికి కూడా షిఫాన్ చున్నీ అయితే వస్తుంది. దీనికి కూడా అక్కడక్కడ బాందినీస్ అయితే వస్తాయి.
టై అండ్ డై చేసిన షిఫాన్ దుపట్టా అనమాట. Beautiful yellow
ఇది వచ్చేసి mustard yellow. Mustard yellow ఇది కూడా సైడ్ కట్ అయితే వస్తుంది. XL size.
XL.
Hands వచ్చేసి ఇట్లా 3/4 హ్యాండ్స్ అయితే వస్తుంది. దీనికి Straight lines అయితే వస్తాయి అన్నమాట బాటమ్.
Okay madam. బాటమ్కి వచ్చేసరికి మనకి ఇలా స్ట్రైట్ లైన్స్ అయితే ప్రొవైడ్ చేశారు. ప్యూర్ కాటన్ బాటమ్ అనమాట. విత్ మనకి వచ్చేసరికి ఇదిగోండి dupatta, cotton dupatta. One more beautiful మనకి వచ్చరికి వైట్ అండ్ మనకి వచ్చరికి pinkish red colour combination, pink colour అనమాట. కింద అనేది మనకి ఇదిగోండి ప్యాచ్ వర్క్ అనేది ప్రొవైడ్ చేశారు. డ్రెస్ డిజైన్ అంతా ఇలా ఉందన్నమాట. బాటమ్ వచ్చేసరికి ఎగ్జాక్ట్ ఈ ప్యాచ్ కలర్ లో మనకి బాటమ్ ప్రొవైడ్ చేశారు. ఫ్రంట్ పార్ట్ విత్
దీనికి షిఫాన్ దుపట్టా అయితే వస్తుంది మేడం. దుపట్టా కూడా మనకి 2 సైడ్స్ లేస్ అయితే వస్తుంది అనమాట.
లేస్ అయితే ప్రొవైడ్ చేశారనమాట.
ఎండింగ్ లో అయితే కనిపిస్తుంది.
మరొక కలర్ ఓపెన్ చేస్తున్న కలర్ మంచి yellow,
yellow madam ఇది అంబ్రిల్లా ప్యాటర్న్ వస్తుంది. ఇట్లా why neck అయితే నెక్ వస్తుంది అనమాట.
Y shape neck, Y shape neck with మనకి పాంపాం బాల్స్ విత్ మనకి కింద కూడా సేమ్ అనేది ప్రొవైడ్ చేశారనమాట. విత్ మనకి వచ్చరికి బ్యూటిఫుల్ ఎల్లో అండ్ మనకి bottom of the part same self కలర్లో. ఇదంతా కూడా మీకు కాటన్ మీద హెవీగా బేస్ అయి ఉంటుందండి డిజైన్స్ అన్నీ కూడా. విత్ మనకి దుపట్టా అనమాట.
సో నెక్స్ట్ వచ్చేసరికి బ్లూ.
బ్లూ కలర్ మేడం. ఇది వచ్చేసి వీ నెక్ అనమాట. వీ నెక్ కూడా మంచి ట్రెండింగ్ లో అయితే నడుస్తుంది.
V neck.
వీ నెక్ కూడా ఉన్నాయి, అవి కూడా చూపిద్దాము. ఇలా వస్తుంది అనమాట. వీ నెక్ వస్తుంది, హ్యాండ్స్ వచ్చేసి ఇట్లా వస్తుంది అనమాట. మనకి సైడ్ కట్స్ అయితే వస్తుంది. దీనికి వచ్చేసి బోటం కూడా చాలా పెద్ద ఫ్రీ సైజ్ లో వస్తుంది మేడం. ఎక్సెల్ వాళ్ళకి పట్టే అంత ఫ్రీగానే వస్తుంది. బోటమ్స్ గురించి అయితే డౌట్ పడవద్దు, ఇంత పెద్ద బాటమ్స్ అయితే వస్తుంది అనమాట. ఇలా వస్తుంది బాటమ్.
Okay madam.
ఇది దుపట్టా వచ్చేసి దీనికి వచ్చేసి ఇట్లా నెట్ లో వచ్చింది, నెట్ క్లాత్.
Okay. So బాగుంది.
ఇందాక ఎల్లో చూసాం కదా, అందులోనే రెడ్ వచ్చిందండి.
వై షేప్ నెక్లో ఇందాక మనకి red colour combination Kalamkari design madam. ఇప్పుడు వరకు మనం షేర్ చేసినంత కూడా ఎక్సెలేగా మేడం?
ఎక్సెల్ మేడం, అన్ని కూడా ఇవన్నీ కూడా ఎక్సెల్ చూపిస్తున్నాము. వచ్చేసి మంచి కలంకారీ ప్యాటర్న్ అయితే వస్తుంది.
డబల్ ఎక్సెల్ అయితే మనం డబల్ ఎక్సెల్ నుంచి మీకు ఇంటిమేషన్ ఇస్తామండి, ఇక్కడ నుంచి డబల్ ఎక్సెల్ అని.
ఇది ఎక్సెల్ సైజు 42 విడ్త్ వస్తుంది మేడం, అది కూడా గుర్తించండి.
Okay madam.
XL to 42 కావాల్సిన వాళ్ళందరూ ఎక్సెల్లో బుక్ చేసుకోండి. హ్యాండ్స్ ఇట్లా 3/4 హ్యాండ్స్ వస్తాయి. మనకి బాటమ్ పార్ట్ వచ్చేసి రెడ్ కలర్ వస్తుంది మేడం, ఇట్లా వస్తుంది.
Black and red
dupatta వచ్చేసి 2 కాంబినేషన్స్ వస్తుంది.
top and bottom combination మనకి దుపట్టా ప్రొవైడ్ చేశారనమాట.
ఇలా వస్తుంది.
Very beautiful and unique piece, చాలా బాగా అంటే ట్రెండింగ్ కలర్ కాంబినేషన్ అనమాట. ఎల్లో అండ్ మనకి వచ్చరికి పింక్ షేడు, నైరా వచ్చింది.
నైరా కట్ మేడం ఇది.
సైడ్ మనకి ఇలా ఓపెను, కింద ఇలా.
అంటే మనం చిన్న సైజ్ ఒకటి ఓపెన్ చేసాంలే కానీ ఇందులో XL XXL కూడా ఉన్నాయి.
ఓకే మేడం.
ఇది వచ్చేసి ఎం సైజ్ ఓపెన్ చేసిందాము, ఒక పీస్ వచ్చింది అలాగా.
సో అలా అయితే ఈ పీస్ M L XL double XL ఉందన్నమాట.
ఇది వచ్చేసి bottom ఉంది మేడం. ఇది వచ్చేసి షిఫాన్ దుప్పటా వస్తుంది.
దుపట్టా.
ఇంకో మంచి బ్లూ కలర్ ఒకటైతే ఓపెన్ చేసి చూపిద్దాము. ఇలా వస్తుంది టాప్. మరి Full length అయితే రాలేదు, కొంచెం షార్ట్లో వచ్చింది.
Okay madam.
ఇది వచ్చేసి బాటమ్,
బాటమ్.
ఇది dupatta.
Okay. మరొక beautiful design
Lavender madam, light lavender colour అయితే వస్తుంది. టాప్ అంతా కూడా ప్లెయినే వచ్చింది. దీనికి హైలైట్ చేసేదల్లా దుప్పటా మాత్రం.
దుపట్టా.
టాప్ బాటమ్ వచ్చేసి ప్లెయినే వస్తుంది ఇలాగా. దుప్పటా వచ్చేసి హైలైట్ చేస్తుంది. కాటన్ దుప్పటా అయితే వస్తుంది.
ఓకే.
2.5 మీటర్ వస్తుంది మేడం దుప్పటా. ఇలా వస్తుంది
పెద్ద దుపట్టా వచ్చింది.
పెద్ద దుప్పటా, అన్నిటికీ కూడా ఇలాగే వస్తుంది. 2.5 మీటర్ వస్తుంది అనమాట కాటన్లో.
ఓకే ఓకే. అబ్బో పెద్ద దుపట్టా.
చాలా పెద్ద దుప్పటా వస్తుంది.
దుపట్టా అట్రాక్టబుల్ బాగా.
ప్యూర్ కంఫర్ట్గా కూడా ఉంటాయి మేడం ఇవి అయితే. అసలు మనకి మాల్స్లో అయితే 2000 2500 ఉంది. నేను జస్ట్ అలా ఎంక్వైరీ కోసం వెళ్తే 2000 2500 అసలు ఏం లేదు వాటిల్లో, ఇంత క్వాలిటీ కూడా అనిపించలేదు. అలాగ మనం ఓన్లీ 549కే ఇస్తున్నాము. చక్కగా యూస్ చేసుకోండి అందరు కూడా.
549 ఓన్లీ.
ఇలాంటి ఐటమ్ అయితే మనం కంటిన్యూగా తెప్పిస్తూనే ఉంటాము, కానీ సింగిల్ పీసెసే వస్తాయి అన్నమాట.
అవును.
ఇది వచ్చేసి వీ నెక్ అనమాట.
V neck patch work.
రెడ్లో వచ్చేసి వీ నెక్కే వస్తుంది. బాటమ్ పార్ట్ వచ్చేసి ఇట్లా లెహరియా ప్యాటర్న్ టైప్లో వస్తుంది madam.
So bottom of the part dupatta.
Dupatta. ఇంకొకటి వచ్చేసి ఇది bottle green colour umbrella top అయితే వస్తుంది అనమాట. ఇట్లా అంబ్రిల్లా వస్తుంది, ఫుల్ అంబ్రిల్లా.
Lace చూడండి.
ఈ యోక్ పార్ట్ అంతా కూడా ఇట్లా మనకి లేస్ వర్క్ అయితే ఇస్తారు. అలాగే ఎడ్జ్ లో కూడా లేస్ వర్క్ అయితే ఇస్తారు అనమాట. ఇట్లా హ్యాండ్స్ కూడా 3/4 హ్యాండ్స్ వస్తాయి. హ్యాండ్స్ ఎడ్జ్ లో కూడా లేస్ అయితే వస్తుంది. ఇట్లా సమోసా లేస్ కూడా ప్రొవైడ్ చేస్తారు.
సమోసా లేస్ కూడా వచ్చింది. ఇదిగోండి
ఇది వచ్చేసి బాటమ్.
బాటమ్, టాప్ ఏమో అంబ్రిల్లా, బాటమ్ అనమాట.
ఇది వచ్చేసి దుప్పటా మేడం. దుప్పటా కూడా ప్రింటెడ్ దుప్పటా అయితే వస్తుంది అనమాట. చాలా చక్కగా ఉంటుందండి, ఎవరు మిస్ చేసుకోవద్దు.
ఓకే,
కలెక్షన్ అయితే చక్కగా యూస్ చేసుకోండి. Pure cottons only 549.
549 rupees only. Okay, white with మనకి వచ్చరికి sea blue and Rama green.
ఇది వచ్చేసి బాటమ్ madam.
Bottom pant అనమాట.
ఇది వచ్చేసి దుప్పటా.
దుపట్టా XL size.
అలాగే ఇంకో పీస్ ఇది వచ్చేసి మనకి పింక్ కలర్ వస్తుంది. రాణి కలర్ అంటారు కదా, ఆ రాణి కలర్లో అంబ్రిల్లా ప్యాటర్న్ అనమాట. ఎక్సెల్ సైజ్ అయినప్పటికీ చాలా ఫ్రీ లెంత్ అయితే ఉంది.
Okay okay
42 width కావాల్సిన వాళ్ళందరూ ఎక్సెల్ సైజ్లోనే బుక్ చేసుకోండి. ఇట్లా హ్యాండ్స్ కూడా మనకి 3/4 వస్తాయి అనమాట.
okay madam.
చాలా ఫ్రీ సైజ్ అయితే వస్తుందండి. సైజ్లో అయితే కంఫర్టబుల్గా ఫీల్ అవుతారు. ఇట్లా వస్తుంది pant.
Bottom
ఇదైతే dupatta.
dupatta
Next black madam. అసలు ఈ బ్లాక్ రెడ్ కాంబినేషన్ అయితే అసలు చాలా హైలైట్ అయింది, చాలా బాగుంది అనమాట.
చాలా బాగుంది. ప్యూర్ కాటన్ టాప్ అనమాట.
ఈ పీసెస్ అయితే ఒక 2-3 పీసెస్ ఉన్నాయి, ఎవరైనా బుక్ చేసుకోవచ్చు హాయిగా. హ్యాండ్స్ కూడా మనకి ఫుల్ హ్యాండ్స్ వస్తాయి. ఇవి ఫుల్ హ్యాండ్స్ వస్తాయి, 3/4 కాకుండా ఫుల్ హ్యాండ్స్ వస్తాయి అన్నమాట.
కొంచెం హ్యాండ్స్ కూడా ఫుల్ హ్యాండ్స్ వచ్చినాయి.
ఇది వచ్చేసి బాటమ్. ఇవి చాలా సీరియల్స్ లో కూడా చూసాను నేను ఈ సేమ్ ఇదే వేసుకోవడం.
Bottom of the part. దుపట్టా వచ్చేసరికి జార్జెట్ వచ్చింది.
జార్జెట్ దుప్పటా వస్తుంది. జార్జెట్ దుప్పటాకి 4 సైడ్ లేస్ అయితే వస్తుంది అనమాట.
వావ్, ఇలా వేసుకుంటే
టాప్ అయితే ఎలా ఉంటుందో ఆ లేస్ అయితే దుప్పటాకి యాడ్ చేస్తారు.
పీస్ లుక్ అయితే చాలా బాగుంది. నిండు ఎమరాల్డ్ గ్రీన్ కలర్ అండి. చూస్తున్నారు కదా, ప్యూర్ కాటన్లో అనమాట. విత్ మనకు వచ్చరికి ఫ్లేర్ కూడా చాలా ఎక్కువ వచ్చింది.
చాలా ఫ్లేర్ వచ్చింది మేడం దీనికైతే. అసలు ఇలా ఉంటుంది.
ఈ నెక్ ఇప్పుడు ఓకే,
42 విడ్త్ వస్తుంది దీనికి కూడా. ఇది కూడా వీ నెక్ వస్తుంది. నెక్ వచ్చేసి ఇక్కడ వరకే ఉంది, ఇక్కడ వరకు రాలేదు, ఇక్కడ వరకు నెక్ ఉంటుంది. ఇక్కడ వచ్చేసి మనకి షో కోసం ఇట్లా ఇది ఇస్తారనమాట.
చిన్న బటన్స్ లా ప్రొవైడ్ చేశారు.
ఇదంతా కూడా మనకి ఫ్రిల్స్ వస్తుంది అనమాట.
ఫ్రిల్స్ వచ్చినాయి.
హ్యాండ్స్ వచ్చేసి ఇట్లా 3/4 హ్యాండ్స్ వస్తాయి. కంఫర్టబుల్ కాటన్ మేడం, ఇది జైపూరి కాటన్.
ఫ్యాబ్రిక్ మాత్రం
ఇవైతే మనకి మాల్స్లో థౌజండ్స్లో ఉంటాయి అన్నమాట. ఓన్లీ మనమైతే సింగిల్ పీసెస్ ఇస్తున్నాం కాబట్టి మనం చాలా తక్కువ ప్రైస్లో అయితే ఇస్తున్నాము. బాటమ్ వచ్చేసి ఇట్లా ఉంటుంది.
కేవలం 549 రూపాయలు మాత్రమేనండి. ఇవన్నీ కూడా ఎక్సెల్ సైజులో డిజైన్స్ అనమాట. దుపట్టా వస్తుంది. And Guntur city market Srilakshmi fashions and matching centre అండి. Shop number 219. White with మనకు వచ్చరికి చిలక పచ్చ కలర్ అనమాట. చూడండి ఎంత హెవీ ఫ్లేర్ ఉందో. అంబ్రెల్లా ప్యాటర్న్ అయితే వచ్చింది.
ఇది వచ్చేసి బాటమ్ మేడం.
విత్ మనకు వచ్చరికి bottom of the part.
ఇది వచ్చేసి dupatta cotton.
Dupatta pure cotton dupatta, lavender colour. And మనకి ఫుల్ అంతా కూడా వర్క్ అనమాట. ఫ్రంట్ పార్ట్ అంతా కూడా, అలానే హ్యాండ్స్కి, అలానే డ్రెస్ అంతా కూడా మనకి వచ్చి ప్రింటెడ్ కాన్సెప్ట్ వచ్చింది. Self bottom, plain bottom, దుపట్టా.
ఇలా దుప్పటా వస్తుంది. ఎక్సెల్ సైజ్ అయితే చూపించాం మేడం. ఇప్పుడు ఎక్సెల్ సైజ్ అయితే అయిపోయింది. డబుల్ ఎక్సెల్ సైజ్ చూపిద్దాం నెక్స్ట్.
ఓకే అండి.
నెక్స్ట్ వచ్చేసి డబుల్ ఎక్సెల్ సైజ్ చూపిస్తున్నాం madam.
2XL size.
2XL size. Same ఇదే పీస్లో కూడా మనకి ఎన్ని పీసెస్ కావాలంటే అన్ని ఉన్నాయి అనమాట.
అవును మేడం,
ఇందాక ఎక్సెల్లో చూపించాం కదా, ఇది డబుల్ ఎక్సెల్లో చూపిస్తున్నాం అనమాట.
చూపించారు.
ఎవరైనా యూనిఫామ్గా కావాలి అనుకుంటే కలర్ కాంబినేషన్స్ కూడా చాలా బాగుంటాయి, పార్టీ వేర్గా కూడా యూజ్ అవుతాయి అనమాట. ఇట్లా కావాలనుకున్న వాళ్ళైతే కాంటాక్ట్ అవ్వండి. సైజుకి వచ్చేసి మన దగ్గర మ్యాక్సిమం ఒక 40-50 పీసెస్ వరకు అవైలబుల్గా ఉన్నాయి అనమాట.
2XL సైజులో మీకు ఒక 40-50 కావాలన్నా, XL సైజులో ఒక 40-50 కావాలన్నా మీకు కలెక్షన్ అనేది అవైలబిలిటీలో ఉంది. సో ఇదిగోండి, మీకు పైన చూపిస్తున్న కలెక్షన్ అంతా కూడా ఈ సేమ్ కలర్ కాంబినేషన్ అనమాట. ఇవన్నీ కూడా మీకు XL and double XL ఎన్ని కలర్స్ ఎన్ని నెంబర్స్ కావాలన్నా ఇవ్వగలుగుతాం మనం వచ్చేసరికి. సో నెక్స్ట్ వచ్చేసరికి బ్యూటిఫుల్ రెడ్ అండి. మంచి డార్క్ మనకు వచ్చేసరికి మిర్చి రెడ్ కలర్ కాంబినేషన్. ఇది మనకి ఆలియా నెక్.
ఇది ఆలియా ప్లస్ నైరా వస్తుంది మేడం.
Okay madam.
ఇది కూడా మనకి 3/4 హ్యాండ్స్ అయితే వస్తుంది. ప్యాంట్ కూడా మనకి ఫ్రీ సైజ్ వస్తాయి అనమాట. ఇవన్నీ కూడా టైట్ ఫిట్ ప్యాంట్లు అయితే రావు, యాంకిల్ లెంత్ వస్తాయి. అలాగే కూడా మనకి స్ట్రైట్ కట్ లో వస్తాయి అనమాట. ఇట్లా వస్తాయి.
పిస్తా కూడా ఉంటుంది కొంచెం.
నా పిస్తా కూడా పెద్ద పిస్తానే వస్తుంది. మనకి సైజుకి సరిపోనైతే కంపల్సరీ వస్తుందండి. ఇది వచ్చేసి దుపట్టా.
నెక్స్ట్ వచ్చేసరికి మంచి గ్రీన్ అండి, guava green dark colour with మనకి వచ్చరికి సైడ్ వచ్చరికి ఇలా మనకి కట్స్ అనమాట, స్ట్రైట్ కట్స్ అండ్ టాప్ వస్తుంది. విత్ మనకి బాటమ్ ఎలా వస్తుంది, దుపట్టా ఎలా వస్తుంది ఒక లుక్ అయితే వేద్దాం. అండ్ బాటమ్ డిజైను సెల్ఫ్ కలర్లో
ఇది వచ్చేసి బాటమ్ మేడం. బాటమ్స్ ఇందాక ఒకటి ఓపెన్ చేసి చూపించాం మనం. అసలు చాలా పెద్ద దుపటాస్ అయితే వస్తాయి అన్నమాట.
దుపట్టా వచ్చింది, బ్యూటిఫుల్ గ్రీన్. మరొక red colour combination, cherry red అండి. సో గోల్డ్ బుటాతో మనకు వచ్చేసరికి అంతా కూడా ప్రింట్తో మనకి ఇలా వాటర్ డ్రాప్ డిజైన్ అనమాట. 3/4 హ్యాండ్స్ విత్ మనకి వచ్చేసరికి సెల్ఫ్లో బాటము విత్ మనకి దుపట్టా కూడా సెల్ఫ్లో బాల్ డిజైన్ వచ్చేసేసి మనకి అంతా కూడా లేస్ అయితే ప్రొవైడ్ అయితే ఉంది.
ఇది వచ్చేసి బాటమ్ మేడం. దుపట్టా
అండ్ వన్ మోర్ బ్యూటిఫుల్ మనకి వచ్చేసరికి థిక్ నావీ బ్లూ కలరు. ఇదంతా కూడా మీకు ఎంబ్రాయిడింగ్ వర్క్ అండి. ఇదంతా కూడా మళ్ళీ మనకి ప్రింటెడ్ డిజైన్, నెక్ అంతా కూడా ఎంబ్రాయిడింగ్ వర్క్ అనమాట. అండ్ మనకి హ్యాండ్స్ కూడా వర్క్ అయితే వస్తుంది. And bottom of the part మనకి సిల్వర్ లేస్ అండ్ లైన్స్ అయితే ప్రొవైడ్ అయితే ఉందన్నమాట. విత్ మనకి వచ్చరికి దుపట్టా చూస్తున్నారు కదా, beautiful blue colour combination. One more beautiful మనకి వచ్చరికి డార్క్ పింక్ అనమాట.
ఇది వచ్చేసి అంబ్రిల్లా ప్యాటర్న్ వస్తుంది మేడం. ఇదైతే అన్ని సైజెస్ లో అవైలబుల్ గా ఉంది. 5XL వరకు ఉంది సేమ్ పీస్ అయితే.
5XL వరకు ఉంది.
5XL వరకు ఉంది.
ప్రైస్ ఏమైనా చేంజ్ అవుతుందా మేడం? కొంచెం Plus size XL 2XL వరకు 549.
చేంజ్ అవుతుంది madam.
దాని తర్వాత మీకు ఎవరికైనా ప్లస్ సైజెస్ కావాలంటే 3XL 4XL వరకు కొంచెం ప్రైస్ వేరు ఉంటుంది.
650 ప్రైజ్ వేరు ఉంటుంది.
Okay madam.
650 పడుతుంది మేడం వాళ్ళకైతే.
Okay madam.
అవి కూడా నెక్స్ట్ వస్తాయి మేడం. కలెక్షన్ అయితే వస్తుంది, వచ్చాక ఇద్దాం వీడియో కూడా.
తప్పకుండా తప్పకుండా.
ఇది వచ్చేసి మంచి రేయాన్ లో వస్తుంది మేడం టాప్. అసలు చాలా బ్యూటిఫుల్ గా ఉంది అసలు.
బ్యూటిఫుల్ రేయాను.
క్లాత్ అయితే చాలా కంఫర్ట్ గా ఉంది అనమాట. XXL అంటే పక్కాగా 44 విడ్త్ అయితే వస్తుంది. ఇది వచ్చేసి నైరా వస్తుంది మేడం.
నైరా వచ్చింది.
నైరా వస్తుంది అనమాట. నైరాలో 3 piece set.
Okay madam.
ఇది వచ్చేసి బాటమ్,
Bottom of the part.
ఇది వచ్చేసి దుప్పటా.
Okay, zari లైన్స్తో మనకి దుపట్టా వచ్చింది. అండ్ మనకి వచ్చరికి బ్యూటిఫుల్ రెడ్ అనమాట. అండ్ వన్ మోర్ బ్యూటిఫుల్ మనకి వైట్ షేప్లో ఇందాక మనం ఎల్లో కలర్లో ఒక టాప్ అయితే వాచ్ చేసాము.
ఎక్సెల్ లో చూసాం కదా, ఇది XXL లో కూడా అవైలబుల్ గా ఉందన్నమాట.
అవును మేడం. సేమ్ పీస్ మనకి 2XL సైజ్లో కూడా అవైలబిలిటీలో ఉంది.
ఇది వచ్చేసి బాటమ్. ప్యూర్ కాటన్స్ అండి ఇవన్నీ కూడా, ప్యూర్ కాటన్ అయితే వస్తుంది అనమాట.
ఓకే,
ఇది వచ్చేసి దుప్పటా.
దుపట్టా అనమాట సెల్ఫ్ కలర్లో.
సేమ్ లోనే మనకి ఇంకో కలర్ అవైలబుల్ గా ఉందండి.
గ్రీన్ కూడా ఉంది,
గ్రీన్ ఉంది, ఇందులో రెడ్ కూడా అవైలబుల్ గా ఉంది. ఆ పీస్ అయితే చూపించట్లేదు, ఆ రెడ్ కూడా ఉంది.
రెడ్ కూడా ఉంది.
ఇంకొకటి వచ్చేసి మనకి
Guntur city market Srilakshmi fashions and matching centre అండి. Shop number 219. Pista green colour. కింద మనకి వచ్చరికి ఇలా లేస్ అయితే వచ్చింది సిల్వరు. అండ్ సైడ్ కూడా మనకి వచ్చరికి ఇలా ఫుల్ వర్క్ అయితే వచ్చింది అనమాట. విత్ మనకి సైడ్ కూడా లేసు, హ్యాండ్స్ కూడా మనకి లేస్ అయితే ప్రొవైడ్ చేశారు.
బాటమ్ పార్ట్ మేడం. ఇది వచ్చేసి బాటమ్ కి కూడా కింద లేస్ ప్రొవైడ్ చేస్తారు, మిర్రర్ కూడా ప్రొవైడ్ చేస్తారు అనమాట.
Okay, beautiful pista and red colour.
ఇది వచ్చేసి దుప్పటా కూడా 2 colours లో వస్తుంది, ఇట్లా వస్తుంది దుప్పటా. ఇవి కూడా చాలా పీసెస్ అయితే ఉన్నాయి. సేమ్ ఈ కలర్ లో కూడా ఎక్కువ పీసెస్ ఉన్నాయి. కావాలనుకున్న వాళ్ళు అయితే ఆర్డర్ పెట్టుకోవచ్చు చక్కగా.
సో ఇది కూడా డ్రెస్ కోడ్గా యూజ్ చేయొచ్చు.
యూజ్ చేయొచ్చు మేడం.
బాగుంది.
ప్రతిదీ మినిమం పీసెస్ మనం మెయింటైన్ చేస్తాము, కానీ బల్క్లో 30-40 కావాలంటే మాత్రం ఆ కలర్ అయితే అవైలబుల్గా ఉందన్నమాట.
ఆ కలర్ అయితే ఉంది, ఫస్ట్ చూపించిన కలరు బాగుంది. ఇది కూడా హ్యాండ్స్.
ఇది కూడా అన్ని సైజెస్లో ఉన్నాయి మేడం. స్మాల్ దగ్గర నుంచి అన్ని సైజెస్లో అవైలబుల్గా ఉంది ఈ పీస్ కూడా. కావాలనుకున్న వాళ్ళు అంటే చిన్న సైజెస్ ఎవరికైనా కావాలి అంటే వీడియో కాల్ చేయండి, చూపిస్తాము. చక్కగా కొనే వాళ్ళు మాత్రమే చేయండి, ఊరక చూడడానికి అయితే చేయొద్దు.
కంపల్సరీగా నీడ్ ఉందనుకునే వాళ్ళకి వీడియో కాల్ కూడా ప్రొవైడ్ అయితే చేస్తారు, గమనించండి. అండ్ షాప్లో కలెక్షన్ అయితే చాలా అంటే చాలా బాగుంది. ముఖ్యంగా వీరి దగ్గర నుంచి ఈ 3 పీస్ సెట్స్ కలెక్షన్ అయితే మాత్రం చాలా.
ఇవైతే అసలుకి చాలా గ్యాప్ ఉండదు మేడం. వీడియో రిలీజ్ అయిన రోజు చాలా చక్కగా అయితే వీడియోకి బాగా సక్సెస్ఫుల్ చేస్తారనమాట. ఇది వచ్చేసి చాలా పెద్ద సైజ్ వచ్చింది మేడం. ఇది 5XL అయితే ఓపెన్ చేసాం మనం.
అవునవును.
ఇందులో 2XL కూడా ఉంది, XL కూడా ఉంది.
ఓకే, XL 2XL కూడా ఉన్నాయి.
బై మిస్టేక్ ఇందులో అయితే ఇదైతే వచ్చేసింది.
ఓకే, 2XL XL అయితే 549.
పర్లేదు చూడండి. ఉంది,
ఇలాంటివి కొన్ని ప్లస్ సైజెస్లో మీకు ఉన్నాయి కాబట్టి ప్లస్ సైజెస్ అయితే ప్రైస్ వేరే ఉంటుంది.
ప్రైస్ వేరు ఉంటుంది. దుప్పట్టా కూడా ఎట్లా వస్తుంది అనమాట.
సో నెక్స్ట్ పీస్ ప్యూర్ Jaipuri కాటన్లో, హెవీ రేయాన్ కాటన్లో మనమైతే పీసెస్ అనేది షేర్ చేస్తున్నాము.
ఇది కూడా pure cotton madam. Pure cotton small design అయితే వస్తుంది అనమాట. ఇట్లా సైడ్ కట్సే వస్తుంది. ఇట్లా హ్యాండ్స్ కూడా 3/4 హ్యాండ్సే వస్తాయి అనమాట. ఇది వచ్చేసి బాటమ్ డిజైన్ అయితే సపరేట్ వేరు వస్తుంది.
సపరేట్గా వచ్చింది.
దీనికి దుప్పట్టా వచ్చేసి షిఫాన్ అయితే వస్తుంది అనమాట. ఇట్లా వస్తుంది.
షిఫాన్లో టై అండ్ అయ్యి విత్ మనకి బార్డర్ అనమాట. ఇందులో వన్ మోర్ కలర్ బ్లూ కూడా ఉంది.
ఇందులో ఇంకో కలర్ మేడం, బ్లూ కలర్ కూడా ఉంది. నెక్స్ట్ వచ్చేసి XXL లోనే చూపిస్తున్నాం మేడం కలర్. ఇది వచ్చేసి మనకి డార్క్ బ్రిక్ కలర్ అయితే వస్తుంది అనమాట. మెరూన్ షేడ్ లో అయితే వస్తుంది. ఇది కూడా ప్యూర్ కాటన్ అయితే వస్తుంది. మనకి XXL 44 width అయితే కంపల్సరీ వస్తుంది అనమాట. ఇట్లా హ్యాండ్స్ 3/4 హ్యాండ్సే వస్తాయి, సైడ్ కట్స్ అయితే వస్తాయి అనమాట.
Okay madam.
ఇది వచ్చేసి bottom part,
Bottom of the part pure cotton అండి. ప్యూర్ కాటన్ అనమాట.
pure cotton మేడం. అసలు ఈ కాటన్ క్రేజ్ ఎక్కువ. నార్మల్ కాటన్ వేరు, ఈ జైపూరి కాటన్ వేరు అనమాట. ఈ కాటన్ మీరు ఎక్కడైనా చెక్ చేయండి, థౌజండ్స్ లో లేకపోతే అప్పుడు నాకు కాల్ చేసి అడగండి, అలా ఉంది ఇది. వీటి క్రేజ్ అయితే మాత్రం. ఇది వచ్చేసి దుప్పటా, జస్ట్ 549 రూపాయలు మేడం.
జస్ట్ ఇస్తున్నాం 549 రూపాయలు మాత్రమే.
చాలా రీజనబుల్ గా ఇస్తున్నాం అనమాట. మనం ఎంతో లాంగ్ వెళ్ళి కస్టమర్స్ కోసం చాలా తక్కువలో అయితే తీసుకొచ్చేసాము.
బ్యూటిఫుల్ బ్లాక్ కలర్ అండి.
బ్లాక్ మేడం. ఇది వచ్చేసి XL లో చూపించాము, XXL లో కూడా అవైలబుల్ గా ఉంది, అది కూడా చూపిస్తున్నాము.
ఓకే.
ఇది వచ్చేసి బాటమ్ పార్ట్, ఇది బాటమ్ పార్ట్. ఇది కాటన్ లో దుప్పటా,
దుపట్టా అనమాట. Green colour floral pattern, heavy rayon cotton అయితే వస్తుంది. ఫ్రంట్ అంతా కూడా ఫ్రిల్స్ లాగా వచ్చింది అనమాట.
ఫ్రిల్స్ వస్తాయి మేడం. సైడ్ కట్ కూడా వస్తుంది దీనికి. అట్లా సైడ్ కట్ వస్తుంది. మనకి బాటమ్ కూడా ప్లెయిన్ వస్తుంది అనమాట, సెల్ఫ్ కలరే వస్తుంది. బాటమ్ ఇట్లా వస్తుంది అనమాట.
ఓకే.
దుప్పటా అంతా కూడా ప్రింటెడ్ వస్తుంది, ప్యూర్ కాటన్ మీద ప్రింటెడ్ వస్తుంది అనమాట. ఇట్లా
ప్యూర్ కాటన్ విత్ మనకి వచ్చరికి ప్రింటెడ్ డిజైనరీ కాన్సెప్ట్ అనమాట.
ప్రింటెడ్ ఇలా వస్తుంది అనమాట. ఇందులో వచ్చేసి ఇంకో కలర్ కూడా ఉంది మేడం, వైన్ కలర్.
ఓకే.
ఇది వైన్ కలర్ కూడా ఉంది అందులో.
సో ద్రాక్ష కలర్ కూడా ఉందన్నమాట. బాటిల్ గ్రీన్ అయితే బాటిల్ గ్రీను, ద్రాక్ష కలర్ అయితే ద్రాక్ష కలరు. 2XL సైజులో మీకు అవైలబిలిటీలో ఉన్నాయి.
ఇది వచ్చేసి red colour madam.
Red colour bandhani
Red colour మీద బాందినీస్ వచ్చాయి అనమాట ఇలాగా.
అండ్ మనకి వచ్చేసరికి రెడ్ కలర్ కాంబినేషన్ విత్ మనకి బాటమ్ ఆఫ్ the part వచ్చేసరికి కంప్లీట్ క్వైట్.
ఇది వచ్చేసి ప్లాజో వస్తుంది మేడం, ఇలా వస్తుంది, ప్లాజో టైప్ అయితే వస్తుంది అనమాట.
అవునవును, ప్లాజో వచ్చింది.
దుప్పటా కూడా మంచి షిఫాన్ దుప్పటా అయితే వచ్చింది. ఇది వచ్చేసి కాంట్రాస్ట్ లో వచ్చింది. ఈ పీస్ అయితే అసలు చాలా బాగుంది.
దుపట్టా కూడా మంచి షిఫాన్ అండి, మెత్తగా ఉంది. Beautiful red and white colour combination,
ఇంకొకటి వచ్చేసి maroon colour piece madam. ఇది
wine maroon అనమాట. బటన్స్ విత్ మనకి వచ్చేసరికి ఇలా 3/4 హ్యాండ్స్.
బాటమ్ ఆఫ్ the part మనకి వచ్చరికి బాతిక్ అండ్ మనకి సెల్ఫ్ కలర్లో అయితే వచ్చింది. విత్ మనకి దుపట్టా, కాటన్ దుపట్టా వచ్చిందండి.
ఇది వచ్చేసి దుప్పటా. మనం ఎక్సెల్లో ఇది ఓపెన్ చేసి చూపించాం మేడం, డబుల్ ఎక్సెల్లో ఓపెన్ చేయట్లేదు, సేమ్ కలర్ అనమాట.
ఓకే, pista green and red colour combination,
ఇది కూడా మనకి 3 పీస్ సెట్లోనే వచ్చింది. ఇంతకుముందు 2 పీస్లో కూడా వచ్చాయి ఈ పీసెస్ అయితే. ఇది వచ్చేసి పింక్ అనమాట, బేబీ పింక్లో అయితే వస్తుంది.
pink, light baby pink అనమాట.
ఇదంతా కూడా ప్రింట్ కాదండి, weaving, silver weaving అనమాట.
Silver thread weaving,
ఇదంతా ప్రింట్ పోతుందని డౌట్ పడి అడుగుతూ ఉంటారు, కానీ ప్రింట్ అయితే కాదు, సిల్వర్ వీవింగ్ అయితే వస్తుంది అనమాట. ఇలా హ్యాండ్స్ కూడా 3/4 హ్యాండ్స్ వస్తాయి. హ్యాండ్స్ ఎడ్జ్లో కూడా మనకి స్మాల్ నెట్ అయితే ప్రొవైడ్ చేస్తారు.
కుందన్ వర్క్ అయితే.
ఇది వచ్చేసి బాటమ్ ప్యూర్ కాటన్ వస్తుంది madam.
సో మనకి లేస్ మీద వర్క్ అయితే వచ్చిందనమాట. విత్ మనకి వచ్చరికి bottom of the part with మనకి వచ్చరికి ఇదిగోండి ప్యూర్ కాటన్లో
టాపు బాటమ్ రెండు కూడా ప్యూర్ కాటనే వస్తుంది. దుప్పటా వచ్చేసి షిఫాన్ దుప్పటా వస్తుంది అనమాట.
విత్ మనకి డార్క్ కలర్ దుపట్టా ప్రొవైడ్ చేశారు. అండ్ దుపట్టా మీద కూడా మనకి వచ్చరికి ఇదిగోండి గోల్డ్ జెరీ కుందన్ వర్క్ అయితే వచ్చిందనమాట.
ఇలా వస్తుంది దుప్పటా.
ఇట్లా మనకి గ్లిటర్ వర్క్ లాగా సేమ్ ఇదే వర్క్ అండి. ఇందాక మీరు హ్యాండ్స్ బార్డర్ చూసింది కూడా పీస్ లుక్ అయితే ఇలా ఉంటుంది అనమాట. XXL size 549 rupees only అనమాట.
549 rupees ఓన్లీ.
సో ఇలాంటి మరెన్నో కలెక్షన్ వీరి దగ్గర అయితే అవైలబిలిటీలో ఉంటాయి. ఎక్సెల్ సైజ్ డబుల్ ఎక్సెలే కాకుండా ఇంకా మనకి ఎమ్ స్మాల్ నుంచి.
స్మాల్ దగ్గర నుంచి అవైలబుల్ ఉన్నాయి మేడం. స్మాల్ నుంచి కూడా 3 పీస్ సెట్స్ 5XL 6XL వరకు అయితే అవైలబుల్గా ఉన్నాయి. అంటే అన్ని వేళలా ఉండవు, ఎవరన్నా కావాలంటే మెసేజ్ చేస్తే, కావాలంటే వీడియో కాల్ చేస్తే చూపిస్తాను అనమాట. అలాగే వెస్ట్రన్ టాప్స్ ఉంటాయి, సైడ్ కట్స్ ఉంటాయి, అంబ్రిల్లాస్ ఉంటాయి, ఫీడింగ్ టాప్స్ ఉంటాయి, నైటీస్ ఉంటాయి, లెగ్గిన్స్, జెగ్గిన్స్, చున్నీలు అన్నీ అవైలబుల్గా ఉంటాయి అన్నమాట.